క్రీస్తు నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? రెండు వేల ఇరవై ఐదు సంవత్సరము ఫిబ్రవరి నెల ఇరవై రెండవ తారీఖున తండ్రి అయిన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు వాగ్దానము మన కొరకు పంపి ఉన్నారు. అదేమనగా మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనము ఇలా వ్రాయబడి ఉన్నది. అదేమనగా, మీరు శోధనలో ప్రవేశింపకుండునట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయుడి. అవును, మనము శోధనలో పడకుండా, అనగా సాతాను క్రియలలో మనం పడకుండా, సాతాను చెప్పే చెడు మార్గములో మనం నడవకుండా ఎడతెగక దేవునికి ప్రార్థన చేసినట్లయితే పరలోక రాజ్యము మనకిస్తానని దేవాది దేవుడు తెలియజేస్తున్నాడు. మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటున్నారు. మెలకువగా ఉండి ప్రార్థన చేయటం అంటే ఎప్పుడు కూడా మనకు సమయం వచ్చినప్పుడల్లా, సమయం ఉన్నప్పుడు, సమయం లేనప్పుడు కూడా ప్రార్థన చేస్తూనే ఉండాలి. ప్రార్థనే మన జీవిత జీవానికి ఆధారం. ప్రార్థనే మన జీవితానికి అర్థం. ప్రార్థనే మన జీవిత పరమార్థం. ప్రార్థన చేస్తున్నట్లయితే దేవాతి దేవుడు మన కొరకు దాచి ఉంచిన ఫలములను మనకిస్తాడు. దాచి ఉంచిన ఆ యొక్క పరలోక రాజ్యపు తలుపులను తెరుస్తాడు. అందుకోసమే ఎడతెగక ప్రార్థన చేయమంటున్నారు. వాక్యం చెప్పిన రీతిగా మన జీవితాలు అలాగా మారాలని, ఆ వాక్యము ప్రకారంగా మన జీవితం కొనసాగించాలని ప్రభు పేరట మనం చేయుచున్నాను. ఈ చిన్న వాక్యము, ఈ వాగ్దానము మన జీవితాలలో నెరవేరునుగాక. ఆమెన్. ప్రార్థన. ఎంతోమంది బిడ్డలు ప్రార్థన అవసరతలు కోరుచున్నారు. ఆర్థిక ఇబ్బందుల కోసము, కుటుంబము నిర్మించుకున్న కోసము, అలాగే శోధనలో కుటుంబంలో ఉన్న శోధనల కోసము ప్రార్థిస్తున్నారు. అలాగే భారతదేశంలో ఒక సహోదరి ఆ హాస్పిటల్లో క్యాన్సర్ వ్యాధితో బాధపడుచున్నారు. ఆ బిడ్డ కోసం ప్రార్థన చేయండి. అలాగే ఎంతోమంది సోదరులు సోదరిమణులు ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారు. వారి అవసరాల కోసము ప్రార్థన చేద్దాం. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవాది దేవునికి వందనములు. దినదినము మమ్మలను ఆరోగ్యంతో సంతోషముతో మీ యొక్క కృపలో నడిపిస్తున్నందుకు స్తోత్రములు తండ్రి. ప్రభువా, ఎంతమంది అయితే ఈ వాక్యాన్ని చూస్తున్నారో వింటున్నారో వారి కుటుంబాలకు వారికి సంతోషమును ఆశీర్వాదములను ఇవ్వండి. ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నారో వివాహం దినము జరుపుకుంటున్నారో, వివాహం చేసుకుంటున్నారో, నూతన గృహము నిర్మించుకుంటున్నారో, నూతన గృహంలోనికి వెళ్ళుచున్నారో, ఎంతమంది అయితే ఈ యొక్క గల్ఫ్ దేశాలకు అలాగా ఈ ప్రపంచంలో ఉన్న దేశాలకు వెళుచున్నారో, ప్రయాణానికి సిద్ధమవుతున్నారో వారందరికీ సంతోషమును, ఆనందమును, మంచి ప్రయాణమును, మంచి ఆరోగ్యమును, మంచి యొక్క మీ దీవెనలను వారికి దయచేయండి. ప్రభా, ఎంతమంది అయితే బిడ్డలు ఈరోజు చిట్ట చివరి రోజుగా ఈ లోకంలో బ్రతికి మీ పరదేశునికి చేరడానికి సిద్ధంగా ఉన్నారు వారికి, అలాగే వారి కుటుంబానికి ఆదరణను, ఆ యొక్క ఆరోగ్యమును, మీ దయను, మీ కృపను వారికి దయచేయండి. తండ్రి, పాపినైన నా ప్రార్థనను ఆలకించండి. ప్రభువా అనడానికి కూడా యోగ్యుని కాని తండ్రి, ప్రభా నా ప్రార్థనను మీ పాద సన్నిధికి చేర్చుకోండి తండ్రి. ప్రభా, ఎంతమంది అయితే బిడ్డలు నన్ను ద్వేషిస్తున్నారో, నన్ను ప్రేమిస్తున్నారో వారందరికీ సంతోషమును, మీ దీవెనలను వారికి దయచేయండి, మీ ఆశీర్వాదమును ఇవ్వండి. అలాగే వారి కుటుంబాలలో ఉన్న శోధనను తొలగించి వారు ఆరోగ్యవంతులుగా సంతోషముగా ఫలించడానికి వారికి ఆరోగ్యమును, మంచి బలమును దయచేయండి. నాయన, నీ రాకడ సమయంలో మేమంతా మీ యొక్క రాజ్యంలో ఆడుకోవడానికి, మిమ్మల్ని స్తుతించడానికి, మిమ్మల్ని గణపరచడానికి అటువంటి బిడ్డలుగా మమ్మలను తయారు చేయండి. సాతానును ఎదిరించి ఎడతెగక మీ కొరకు ప్రార్థన చేయడానికి మాకు అటువంటి జ్ఞానమును, మనసును ఇవ్వండి. నాయన, సహోదరులు ఆర్థిక ఇబ్బందులతో బాధపడుచున్నారు. సౌదీలో ఎడారిలో పనిచేస్తున్న వారు, దుబాయ్లో చేస్తున్నవారు, కువైట్లో చేస్తున్నారు, ఖతర్లో చేస్తున్నవారు, అలాగే ఈ ప్రపంచ దేశాలలో ఉన్న దేశాలలో నా యొక్క దేశస్థులు, నా సోదరులు, నా సోదరిమణులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరికీ ఆరోగ్యం ఇవ్వండి. ఈ దినమంతయు వారికి కృపాక్షేమములు వారికి చోటు ఉండడానికి సహాయం కలిగించండి. మీ కాపుదలను ఆ బిడ్డలకు దయచేస్తారని, అలాగే హాస్పిటల్లో క్యాన్సర్ వ్యాధితో బాధపడుచున్న దేవి గారికి ఆరోగ్యమునిచ్చి, స్వస్థతనిచ్చి ఆ బిడ్డ గొప్ప సాక్షిగా మీ కొరకు బ్రతకడానికి మీ యొక్క సాక్ష్యమును, మీరు చేసిన కార్యమును సాక్ష్యం రూపంలో ఆ బిడ్డ అనేక మందికి తెలియజేయడానికి సహాయం కలిగించండి. అలాగే లక్ష్మీదేవి గారిని, అనిత గారిని, రాణి గారిని, అలాగే కుమారి గారిని, ఇంకా సోదరులను అందరినీ ప్రేమతో కాచి కాపండి. వారు చేసిన పనులన్నింటిలో తోడుగా నీడగా ఉంటారని, వారి పని చేయుచునగా వారి యజమానులు వారిని మంచిగా చూసుకునడానికి వారికి తోడుగా నీడగా ఉండి వారిని ప్రేమించడానికి, విధేయులమైన పనివారిగా యజమానులకు మేము దాసులుగా పనిచేయడానికి, అలాగే మీ యందు భయభక్తులు కలిగి మిమ్మల్ని తప్ప మేము ఎవరిని కూడా పూజించుకునగా మమ్మల్ని కాపాడుతారని, నాతో కూడా సహోదరులు డ్రైవింగ్ చేయుచున్నారు, వారిలో వారికి తోడుగా ఉండండి. అలాగే ఇంట్లో పనిచేయుచున్న సోదరిమణులకు తోడుగా ఉండండి. నా యొక్క స్వదేశంలో ఉన్న హాస్పిటల్లో, స్కూల్లో, అలాగే ఆఫీసుల్లో పనిచేసిన సోదరులు సోదరీమణులు అందరినీ ప్రేమతో కాపాడండి, కాచి కాపాడతారని. మీ చిత్తమైతే నీ రాకడ సమయంలో నన్ను, నా కుటుంబస్తులను, నా బంధువులను, నా మిత్రులను, అలాగే నా సోదరి సోదరీమణులను నీ పరలోక రాజ్యానికి చేర్చుకుంటారని త్వరలో రానయున్న మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకునిచున్నాం తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తము సంపూర్ణ విజయము కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశమును కలుగును గాక. ఆమేన్. అందరికీ మరొకసారి క్రీస్తు నామమున వందనం తెలియజేస్తున్నాను. అందరికీ వాక్యాన్ని షేర్ చేయండి. అలాగే మేము చేస్తున్న ఈ యొక్క యూట్యూబ్ ఛానల్స్ పరిచర్యలో మాకు తోడుగా ఉండి సబ్స్క్రైబ్ చేస్తారని లైక్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో మీ ప్రార్థనా అవసరతలను తెలియచేయండి. పరలోక తండ్రి ప్రత్యక్షత మినిస్ట్రీ అనే యూట్యూబ్ ఛానల్ను, అలాగే Nuthana Yerusalem Ministry అనే యూట్యూబ్ ఛానల్ను, టిక్టాక్ పరిచర్య, Facebook, ShareChat, Instagram, YouTube channels ఈ యొక్క పరిచర్యను మాకు తోడుగా ఉండి మాకు సహాయంగా మీ ఫాలో అనే బటన్ ద్వారా మమ్మల్ని ఫాలో చేస్తారని, సబ్స్క్రైబ్ చేస్తారని క్రీస్తు నామమున మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఆమేన్. Praise Lord.